Iran అధ్యక్షుడు అయతుల్లా సయ్యద్ Ebrahim Raisi ఆల్ సదటి కన్నుమూశారు. హెలికాప్టర్ కుప్పకూలిన ఘటనలో ఆయన తుది శ్వాస విడిచారు. ఇబ్రహీం రైసీతో పాటు మరో తొమ్మిది మంది ఈ దుర్ఘటనలో దుర్మరణం పాలయ్యారు. ఈ నేపథ్యంలోనే వారు ప్రయాణిస్తున్న Iran విదేశ శాఖ మంత్రి కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే వాళ్ళు ప్రయాణిస్తున్న బెల్ టూ వన్ టూ రకానికి చెందిన హెలికాప్టర్ పెను ప్రమాదానికి గురైంది. Iran అజర్బైజాన్ సరిహద్దుల్లో కొత్తగా నిర్మించిన ఒక డ్యామ్ ప్రారంభోత్సవంలో భాగంగా అధ్యక్షుడు అక్కడికి వెళ్లి తిరిగి ప్రయాణం అయ్యారు. ఈ సమయంలోనే దుర్ఘటన సంభవించినట్లుగా ప్రముఖ వార్తా సంస్థ వెల్లడించింది. అయితే అజర్బైజాన్ అధ్యక్షుడితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు Ebrahim Raisi. డ్యామ్ ప్రారంభోత్సవం ముగిసిన తర్వాత హెలికాప్టర్లో తిరిగి ప్రయాణం అయ్యారు. అయితే హెలికాప్టర్ రాజధాని Tehran కు తిరుగుముఖం పట్టిన నేపథ్యంలోనే ఈ దుర్ఘటన చోటు తెలుస్తుంది. Ebrahim Raisi స్థానంలో Iran తాత్కాలిక అధ్యక్షుడిగా Mohammad Mokhber నియమితులు కానున్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆయన ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆయన నియామకానికి సంబంధించిన ప్రక్రియ మొత్తం పూర్తయింది. దీనికి సంబంధించిన ప్రతిపాదనపై Iran సుప్రీం లీడర్ అయతుల్లా ఆమోదం తెలపాల్సి ఉంది.